ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు ఆ రోజు హరీష్ రావు గారే ఉన్నారు వారు ఇంత బాధపడుతున్నారు మీ చేతిలో ఉండి ఇట్లా ఒక సంతకం పెట్టించుంటే ఆ రోజు అన్ని క్లియర్ అయ్యేటి సీతక్క గారు ఒక మాట అన్నారు నాకు నా పేరు తీసుకొని మీరు అప్పుడే డబ్బులు ఇచ్చి ఉంటే బాగుండేదండి ఎస్ నేను ఇచ్చాను మా గౌరవ కేసీఆర్ గారు ఆదేశాల మేరకు పల్లె ప్రగతి కింద ప్రతి నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం పల్లె ప్రగతి ప్రారంభమైన తర్వాత మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం ఒకవేళ మీరు ఆ పద్ధతిని కొనసాగించుంటే నెల నెల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చుంటే ఇవాళ ఈ బకాయిలు ఉండేటియే కాదు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ సర్పంచ్ల పాలిట పేద కాంట్రాక్టర్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీల పాలిట ఈ హస్తం గుర్తు భస్మాసుర హస్తమై కూర్చున్నది ఇవాళ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు సో దయచేసి మంత్రి గారిని నేను స్పష్టంగా అడిగా సంవత్సర కాలంలో మీరు క్లియర్ చేయలేదు ఒక్క నవంబర్లో బడా కాంట్రాక్టర్లకు పన్నెండు వందలు ఇచ్చారు అందులో సగమిస్తే సర్పంచ్ల బిల్లులు క్లియర్ అవుతుండే ఎప్పట్లోకి ఇస్తారో స్పష్టంగా చెప్పండి అంటే త్వరలో ఇస్తాం చూస్తాం చేస్తామన్నారు ఏడాది అయినాక కూడా చూస్తాం చేస్తామనేటువంటి మరి బాధ్యతారహితమైన సమాధానం మంత్రి గారి నుంచి వచ్చినందుకు ఈ సభ నుంచి మా తీవ్ర నిరసన తెలియజేస్తూ వాకౌట్ చేస్తున్నాం